ఫ్రెండ్స్, అల్లం మార్కెట్లో కిలో అల్లం నూట అరవై నుంచి రెండు వందల వరకు అమ్ముతున్నారు. మీరు ఎక్కడైనా షాప్లో అడిగి చూడండి, ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్ అయితే ఉన్నాయి. కాకపోతే ఈ అల్లం అనేది మనకి క్వింటాల్ తొమ్మిది వేలు అన్నమాట. ఈరోజు ఈరోజు తొమ్మిది వేలు క్వింటాల్ అంటే ఎంత పడింది? క్వింటాల్ అంటే వంద కిలోలు. ఒక కిలో ఎంత అల్లం? అప్పుడు తొంభై రూపాయలే పడింది. కానీ మార్కెట్లో నూట అరవై నుంచి రెండు వందల వరకు కిలో అల్లం అమ్ముతున్నారు. క్వాలిటీ ఆధారపడి ఉంటుంది, అంటే ఆ క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. అల్లంలో ముక్కలు ఉంటాయి, నేను ఆల్రెడీ చెప్పాను. అంటే విరిగిన ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, అవి చ తక్కువ రేటుకే ఇచ్చేస్తూ ఉంటారు. అదే ఎక్కువ హోటల్స్, ఎందుకంటే అల్లం ఎక్కువ వాడేది హోటల్, రెస్టారెంట్స్, క్యాటరింగ్ వాళ్ళు, నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసే కంపెనీలు, ఇలా ఇటువంటి వాళ్ళకి ఇంకొకటి ఆ పచ్చళ్ళు తయారు చేసే వాళ్ళు, వీళ్ళకంతా అల్లం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. హోటల్, రెస్టారెంట్స్, కర్రీస్ పాయింట్ మొత్తం వెజ్, నాన్ వెజ్ ఏదైనా అల్లం కంపల్సరీ కనుక అంత ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళంతా ఎక్కువ ఆ ముక్కల అల్లమే యూజ్ చేస్తూ ఉంటారు. నేను చెప్పాను కదా, ఇప్పుడు మనకి అల్లం లభ్యత అనేది మన ఏపీ తెలంగాణలోనే మంచిగా దొరుకుతున్నాయి మీకు. అటు గోదావరి డిస్టిక్, కృష్ణా డిస్టిక్, ఇటు కోనసీమ, అటువైపు మీకు ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, ఇక్కడంతా కూడా ఈ అల్లం అనేది చాలా తక్కువ రేటు. ఇంకా మీరు ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళిపోతే ఇంకా తక్కువ రేటుకి అక్కడ ఎక్కువ ట్రైబల్స్ తెస్తూ ఉంటారన్నమాట. ఏజెన్సీ ప్రాంతాల్లో సంతలు జరుగుతాయి. ఆ సంత మీరు పాడేరు సంత అని ఏదో చిన్న చిన్న విలేజెస్ వైపు కూడా సంతలు జరుగుతాయి. మీరు అది యూట్యూబ్లో చూస్తే చాలామంది ట్రైబల్స్ అటువంటి వీడియోస్ కూడా పెట్టున్నారు. అటువంటి సంతకి వెళ్ళిపోతే ఇంకా తక్కువ రేటుకే దొరుకుతాయి, కిలో నలభై రూపాయలు, యాభై రూపాయలు అలాగా. ఎందుకంటే అది ట్రైబల్స్ మీకు గిరిజనులు తీసుకొని వచ్చేది అనమాట. కనుక అది తక్కువ రేటుకే ఉంటాయి. అల్లం క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. కిలో యాభై, అరవై అవన్నీ లోకల్గా దొరకదు, మీరు అక్కడి నుంచి కూడా తెచ్చేయచ్చు. నెక్స్ట్ తెలంగాణలో కూడా లభ్యత ఉందన్నమాట, చాలా జిల్లాల్లో పండిస్తున్నారు. మీరు తెలంగాణలో ఏ ఊరు ఏ మండలంలో పండిస్తున్నారంటే మీరు అగ్రికల్చర్ సంబంధించి మనకి అన్ని ఛానల్స్లోనూ న్యూస్ ఉన్నాయి. అవి ఒకసారి యూట్యూబ్లో ఓపెన్ చేశారంటే చాలు, మీకు అల్లం పంటలు తెలంగాణలో ఎక్కడ ఏ మండలంలో ఎక్కడ ఉన్నాయనేది కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో మీరు చేయాల్సిందల్లా ఒక గంట సేపు టైం స్పెండ్ చేస్తే మీకు ఏ టు జెడ్ డీటెయిల్స్ అనేవి దొరుకుతాయి. చక్కగా అటువంటి చోటకి వెళ్ళి డైరెక్ట్గా మీరు అల్లం తీసుకొని వచ్చి సిటీలో, మీ సిటీలో మీరు వ్యాపారులకు ఇవ్వచ్చు. నేను ఎన్నోసార్లు చెప్పేది, మీరు ఒక ఇప్పుడు ఒక వెయ్యి కిలోలు తెస్తున్నారంటే అది ఎవరికి ఇవ్వాలి? ఆ వెయ్యి కిలోలు మీరు పది రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా పదివేలు ప్రాఫిట్ ఉంటుంది. కానీ అవి వ్యాపారులకే ఇవ్వగలరు. మీరు రిటైల్లో వెయ్యి కిలోలు అమ్మాలంటే ఒక రోజుల్లో అయ్యే పని కాదనమాట. ఓకేనా? ఫస్ట్ అలా మీరు రెండు మూడు టన్నులు తెస్తున్నారే అనుకోండి, రెండు మూడు వేల కేజీలు పది రూపాయలు లెక్కేసుకున్నా కూడా మీకు ముప్పై వేల రూపాయలు. వారానికి ఒక ట్రిప్ వేసుకున్నా కూడా నాలుగు వారానికి నాలుగు ముప్పై వేలు, లక్ష ఇరవై వేలు. నేను మీకు ఏం చెప్తున్నానంటే డిమాండ్ అండ్ సప్లై అంటే దీనిపైనే మీరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై ఎక్కడ తక్కువ ఉంది, ఆ అటువంటి సిటీని ఎంచుకోండి, అటువంటి ప్రాంతాన్ని ఎంచుకోండి, అక్కడ సప్లై ఇవ్వండి. ఓకేనా? సో ఎక్కువ లభ్యత ఉండే ప్లేస్లో వద్దు. ఎక్కడైతే డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ ఉందో అక్కడ మీరు రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా కొనుగోలు చేసి, లేకపోతే మార్కెట్ యార్డ్ నుంచి డైరెక్ట్గా కొనుగోలు చేసి తీసుకొని వచ్చి మీ ప్రాంతంలో సేల్ చేయండి. మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బిజినెస్లో.